అన్ని వర్గాల పెద్దల ప్రజాస్వామిక వాదుల మీడియా పెద్దలందరి సంపూర్ణ సహకార వల్లనే ఈ విజయం సాధించాము ఇందులో వారందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం ఈ విజయంలో అంకితం ఇస్తున్నాం అదే సమయంలో అదే సమయంలో ఈ విజయం వల్ల న్యాయం వైపే న్యాయ వ్యవస్థ నిలబడతది అనడానికి అన్యాయం జరిగిన వర్గాల పక్షాన్ని బలంగా న్యాయ వ్యవస్థ నిలబడతది అనడానికి పెద్దలు చేతి రద్దంలో ఇచ్చిన తీర్పు న్యాయాన్ని వర్తించడం కోసం పేద వర్గాలకి అందరి నిలబడటం కోసం ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం తీర్పును ప్రకటించిన ఎస్సీ వర్గీ కనుక అనుకూలంగా తీర్పును ప్రకటించిన న్యాయమూర్తులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకున్నాం అంతేకాకుండా ఈ ప్రక్రియ వేగవంతం కావడానికి చాలా మంది పెద్దల మద్దతున్నారు ఈ ప్రక్రియ ముందుకు నడిపించే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం తమించిన గౌరవ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా చొరవ తీసుకున్నారు ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నాం అమిత్ చొరవ తీసుకున్నారు ఆయనకు అభినందన ధన్యవాదాలు చెప్తున్నాను అదే సమయంలో గతంలో ఈ ప్రక్రియను ముందుకు నడిపించే ప్రయత్నంలో పెద్దలు వెంకయ్యనాయుడు గారిని చొరవ తీసుకున్నారు ఆయనకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో కిషన్ రెడ్డి గారు ముందు కనిపించే ప్రయత్నం చేశారు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం అదే సమయం రఘునందన్ రావు నుంచి మొదలుకుంటే సంజయ్ గారి నుంచి మొదలుకుంటే ఇటు రాజేంద్ర గురించి మొదలుకుంటే ప్రతి ఒక్కరి పాత్ర ప్రతి ఒక్కరి బాధ్యత కూడా ఈ విజయంలో ఉన్నది వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను అదే సమయంలో ఇవాళ షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసింది ఆనాడు వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే ఇవాళ తీర్పు వచ్చే సమయానికి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు ఆ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు విద్యా అవకాశాలు మాకు వచ్చేది కాదు ఈ రోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మా న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం అనేది మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది అందులో గౌరవ చంద్రబాబు నాయుడు గారితో పాటు వర్గీకరణ ఉద్యమానికి అండదండలు అందించిన ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం నిలబడడానికి ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం ముందుకు సాగడానికి అంతిమంగా విజయం సాధించడానికి అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి ప్రతి సామాజిక వర్గ పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియస్తున్నాను ఈ విజయం మాత్రం అమర్లకు ఉద్యమకారులకు మద్దతు ఇచ్చిన సమాజానికి అంగితమిస్తున్నాం అనేసి కూడా తెలుసు ఇప్పుడే చెప్పాం షెడ్యూల్ కులాల వర్గీకరణ కన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్పుడు ఆటోమేటిక్ గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనవరికి వెళ్ళారు మాదికలందరూ ఆయన సంపన్న సహకారం వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమని తీర్పించిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండడం అనేది మా జాతి భవిష్యత్తుకు పోయే పడుతుంది రేపు వర్గీకరణ జరుగుతుంది ఆ తానులో మరొకరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత ప్రాంత అడ్డంకులు కనిపించినట్టు వ్యక్తం చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో అదే సమయంలో కాంగ్రెస్ తెలంగాణలో కూడా అనివార్యను అమలు చేయక తప్పదు ఎందుకంటే కాంగ్రెస్ కూడా లాయర్ పెట్టిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మీరు చెప్తున్నారు కాబట్టి వర్గీకరణకు అనుగుణంగా లాయర్ పెట్టినప్పుడు వర్గీకరణ అనుగుణంగా తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ఆంధ్ర అమలు చేయక తప్పదు ఇది కర్ణాటకలో కూడా అమలు చేయక తప్పదు ఒక నాడు చెప్పాలంటే రిజర్వేషన్ సిస్టమే రెండు వరకే పోతుంది దాదాపు స్వాతంత్ర్యం వచ్చిన కాంచు రాజ్యాంగం వచ్చిన కాంచు రిజర్వేషన్ విధానమే ఉన్నది దానివల్ల వాళ్ళకే రిజర్వేషన్ ఫలాలు అందినాయి అందుకున్న కులాలకే రిజర్వేషన్ ఫలాలు అందినాయి కానీ ఇప్పుడు అట్లా కాకుండా అందుకోలేని వర్గాలకు అందుకోలేని వ్యక్తులకు కుటుంబాలకు ఇవాళ వర్గీకరణ న్యాయం జరగబోతుంది అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందపరిచాడు కానీ దాన్ని ముందుకు నడిపించే విషయంలో మాత్రం వర్గీకరణ ప్రక్రియను ఎమ్ఆర్ఎస్ ముందుకు నడిపించింది అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను తప్పకుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాడానికి సంపూర్ణ విశ్వాసంతో ఉన్నది ఎందుకంటే చేసినోడు తనే మన చేసేది తనేనని చెప్పి తనే చెప్పుకుంటూ వచ్చాడు మేము మద్దతు ఇచ్చాము ఆయన గెలిచిండు మాకు న్యాయం జరుగుతుంది అట్లనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణకు అనుకూలం అని చెప్పి ఎన్నో వేదికల మీద అదే సమయంలో లాయర్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పెట్టినని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు తీర్ వర్గీకరణ కనుక వచ్చింది కాబట్టి వెంటనే వర్గీకరణ ప్రక్రియను వేవందం చేయడమే ప్రభుత్వం మీద పని అదే సమయంలో ఇక వర్గీకరణ ప్రక్రియకు సంబంధించిన అన్ని చర్యలు చేసేంత వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కానీ లేదా తెలంగాణలో గానీ ఎక్కడ గానీ ఉద్యోగ నియామకాలు వెంటనే చేపట్టరాదని ఖచ్చితంగా వర్గీకరణ సంబంధించిన సంబంధిత జీవోలు వచ్చిన తర్వాత మాత్రమే మార్గ నిర్దేశ సూత్రాలు వచ్చిన తర్వాత మాత్రమే అనేది జారీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తిస్తున్నాను విద్యా సంవత్సరం అంటే ఆటోమేటిక్ విద్యా సంవత్సరం ఏదైతే విద్యా సంస్థ కాలేదో వాటిని అమలు చేయక తప్పదు అమలు జరిగిన దాని గురించి కాదు కానీ అమలు జరగాల్సి అమలు అపీల్ నేను ఇప్పుడు నోటిఫికేషన్లను కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉందండి ఎందుకంటే ముప్పై ఏళ్ళ పోరాటం అన్యాయం జరిగింది అనేది కూడా అంగీకరించింది కనుక మళ్ళీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే అమలు చేయకపోతే మన న్యాయాన్ని మనం అమలు చేసినట్టు కాకుండా పోతే మాకు ఏం కలుగుతుంది కాబట్టి నోటిఫికేషన్ వ్యక్తం తీసుకొని మళ్ళీ రీ నోటిఫికేషన్ వర్గీకరణ ద్వారా రీ నోటి వాళ్ళని చెప్పి అపీల్ చేస్తున్నాను అదే చెప్తున్నాను నిన్నటి వరకు ఇష్టానుసారంగా చేసేది కాబట్టి మాకు అన్యాయం కలిసింది దాటా పరంగా చెప్తే మాకు న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఎస్సీ వర్గీకన్నా జరగాలని చెప్పి ఉషామేర కమిషన్ చెప్పింది ఆ దాట ఉన్నది రామ్ చంద్ర కమిషన్ చెప్పింది ఆ డాట ఉన్నది అంతకు ముందు లోకూర్ కమిషన్ చెప్పింది ఆ డాట ఉన్నది ఏదైనా సరే అన్యాయం జరిగిన వర్గాలకు న్యాయం జరగాలంటే దాట ముందు పెట్టుకుని చైర్మన్ మేము చెప్తున్నాం సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది అవసరం లేదు ఎస్సీ ఎస్ లకు సంబంధించిన విషయంలో జనాభా లెక్కలు ఎప్పటికప్పుడు అందుబాటులోనే ఉన్నాయి రెండు వేల పదకొండు అయినా రెండు వేల ఇరవై ఒకటి అయినా పదిహేను పోసారి ఎస్సీఎస్ సంబంధించిన జనాభా అందుబాటులో ప్రముఖాలకు ఉంటాయి ఒక అందుబాటులో బీసీకి సంబంధించిన జనాభా అందుబాటులో లేదు కాబట్టి బీసీ కులగానం జరగాలనే డిమాండ్ వచ్చినాయి ఎస్సీఎస్లకు జనాభా ఉంది కాబట్టి ఆ డిమాండ్ ఇక్కడ లేదు అనుగుణంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం సభ ఎప్పుడు పెట్టకపోతుంది ఖచ్చితంగా దీపం వచ్చింది